Mr 179 కి సుస్వాగతం.
నమస్కారం. జీవితంలో కొన్నిసార్లు అంతా గందరగోళంగా అనిపిస్తుందా? దీనికేదైనా పరిష్కారం ఉందా? వెల్, క్లినికల్ సైకాలజిస్ట్ జార్డాన్ పీటర్సన్ రాసిన 12 రూల్స్ ఫర్ లైఫ్ అనే పుస్తకం సరిగ్గా ఇదే ప్రశ్నకు సమాధానం వెతకడానికి ప్రయత్నిస్తుంది. ఈరోజు మనం ఈ పుస్తకంలోని కొన్ని ముఖ్యమైన ఆలోచనల లోతుల్లోకి వెళ్దాం. అసలు మనకు నియమాలెందుకు కావాలి? లైఫ్ ఫ్రీగా ఉండాలి కదా అని మనలో చాలామంది అనుకుంటాం. కాని పీటర్సన్ ఏమంటారంటే, ఒక అర్థవంతమైన జీవితం గడపాలన్నా, మనకి ఎదురయ్యే కష్టాలను తట్టుకుని నిలబడాలన్నా మనకు ఒక స్ట్రక్చర్, కొన్ని గైడ్లైన్స్ ఖచ్చితంగా అవసరం. సో ఈ పుస్తకం మొత్తం ఈ ప్రశ్న చుట్టూనే తిరుగుతుంది. ఈ కొటేషన్ కోల్డ్ వార్ టైంలో రాసింది. ఇది ఒక షాకింగ్ నిజాన్ని బయటపెడుతుంది. అదేంటంటే, మనుషులు తమ నమ్మకాల్ని కాపాడుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు, అవసరమైతే ప్రపంచ నాశనాన్ని కూడా లెక్కచేయరు. ఎందుకని? ఎందుకంటే వాళ్ల దృష్టిలో ఏ సిస్టమ్ లేకపోవడం కన్నా, అంటే కంప్లీట్ కేయాస్ కన్నా, ఒక చెడ్డ సిస్టమైనా పర్లేదు, అదే సేఫ్ అనిపిస్తుంది. అయితే అసలు మనుషులు నమ్మకాలకు ఎందుకు అంత గట్టిగా అతుకుపోతారు? దానికి కారణం, జీవితమనేది అంత ఈజీ కాదు. దాని సహజ స్వభావమే చాలా కష్టమైనది. సరే, ఇప్పుడు మనం ఈ కష్టం గురించి, అంటే జీవితంలోని గందరగోళం గురించి కొంచెం లోతుగా చూద్దాం. ఈ పుస్తకం యొక్క ఫండమెంటల్ ఐడియా ఒక్కటే: జీవితం అంటే బాధ. ఇది వినడానికి నెగటివ్గా ఉన్నా ఇది నిరాశావాదం కాదు, ఇది రియాలిటీ. చూడండి, డిప్రెషన్, జబ్బులు, ముసలితనం, చివరికి మరణం, ఇవన్నీ మనం తప్పించుకోలేని నిజాలు. ఈ నిజాన్ని మనం ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తామో అప్పుడే దాన్ని ఎదుర్కొనే దారికోసం వెతకగలుగుతాం. మరి ఈ బాధని, ఈ గందరగోళాన్ని అర్థం చేసుకోవడానికి పీటర్సన్ ఒక పవర్ఫుల్ ఫ్రేమ్వర్క్ ఇస్తారు. ఆయన ప్రకారం మన లైఫ్లో జరిగే ప్రతీదీ రెండు ఆపోజిట్ ఫోర్సెస్ మధ్య జరిగే పోరాటమే. ఒకటి ఆర్డర్, ఇంకొకటి కేయాస్, అంటే క్రమం మరియు గందరగోళం. ఆర్డర్ అంటే మనకు బాగా తెలిసిన ప్రపంచం, మన రుటీన్, మన ఇల్లు, మనం ఫాలో అయ్యే రూల్స్, ఇదంతా మనకు సేఫ్ జోన్. మరి కేయాస్ అంటే అదే మనకు తెలియనిది. ఒక కొత్త జాబ్, సడన్గా వచ్చే ఒక ఛాలెంజ్, లేదా ఒక కొత్త ఆపర్చునిటీ. ఇది కొంచెం డేంజరస్గా అనిపించొచ్చు, కానీ అసలైన గ్రోత్ ఉండేది ఇక్కడే. ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, మన బ్రెయిన్ కూడా ఈ రెండు ప్రపంచాల మధ్య బ్యాలెన్స్ చేసుకుంటూ బ్రతకడానికే డిజైన్ చేయబడింది. అయితే ఈ ఆర్డర్, కేయాస్, డామినెన్స్ ఇవన్నీ కేవలం మనుషులకే పరిమితమనుకుంటే పొరపాటే. ఇవి లైఫ్లోనే చాలా డీప్గా పాతుకుపోయాయి. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి పీటర్సన్ మనల్ని ఎక్కడికి తీసుకెళ్తారో తెలుసా? లాబ్స్టర్స్ ప్రపంచంలోకి. అవును, మీరు విన్నది కరెక్టే, ఎండ్రకాయలు.
లాబ్స్టర్స్ అంటే ఎండ్రకాయలు మన భూమి మీద 350 మిలియన్ సంవత్సరాలుగా ఉన్నాయి. అంటే ఆలోచించండి, భూమి మీద చెట్లు పెరగడానికి ముందు నుంచి ఇవి ఉన్నాయి. వాటి నర్వస్ సిస్టమ్స్ డామినెన్స్ కోసం, వాటి టెరిటరీ కోసం ఫైట్ చేయడానికి ఇవాల్వ్ అయ్యాయి. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? సోషల్ హైరార్కీ అంటే ఈ హోదా, ఆధిపత్యం అనేది జీవితంలో చాలా ఫండమెంటల్ పార్ట్. ఈ లాబ్స్టర్స్ ఆధిపత్యం కోసం ఫైట్ చేసేటప్పుడు ఒక clear step by step process follow అవుతాయి. ఫస్ట్ అవి కొన్ని కెమికల్ స్ప్రే చేసి ఒకరి సైజ్ని, హెల్త్ని ఒకటి అంచనా వేసుకుంటాయి. అది వర్కౌట్ అవ్వకపోతే ఒట్టి పోజులతోనే బెదిరించుకుంటాయి. ఇక ఫైనల్గా తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే నిజమైన ఫైట్కి దిగుతాయి. చూసారా, అనవసరంగా ఎనర్జీ వేస్ట్ చేయకుండా ఎంత తెలివైన సిస్టమో! ఇప్పుడు చూడండి, ఈ ఫైట్ రిజల్ట్ వాటి బ్రెయిన్ కెమిస్ట్రీనే మార్చేస్తుంది. గెలిచిన లాబ్స్టర్లో సెరటోనిన్ లెవెల్స్ అమాంతం పెరుగుతాయి. దానివల్ల అది ఇంకా కాన్ఫిడెంట్గా, నిటారుగా నిలబడుతుంది. అదే ఓడిపోయిన లాబ్స్టర్లో ఏమో సెరటోనిన్ పడిపోతుంది. అప్పుడది డల్ అయిపోయి ఎక్కడో డాక్కుంటుంది. అంటే గెలుపోటములు వాటి బాడీ లాంగ్వేజ్లోనే క్లియర్గా తెలిసిపోతాయన్నమాట. ఇక్కడే అసలైన పాయింటుంది. ఆ 350 మిలియన్ సంవత్సరాల నాటి పురాతన నర్వస్ సిస్టమ్ మనలో కూడా ఉంది. మనం ఎప్పుడైతే నిటాలుగా, కాన్ఫిడెంట్గా నిలబడతామో మన బ్రెయిన్కి నేను గెలుస్తున్నాను అనే ఒక పవర్ఫుల్ సిగ్నల్ వెళ్తుంది. ఇది మనలో సెరటోనిన్ని పెంచుతుంది, మనల్ని ఇంకా ఎఫెక్టివ్గా మారుస్తుంది. అంటే మన పోస్చర్ మన మూడ్ని, మన మూడ్ మన ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుందన్నమాట. ఓకే, లైఫ్ కష్టమే, ప్రకృతిలోనే హైరార్కీసున్నాయి. ఈ నిజాలన్నిటినీ ఒప్పుకున్నాక మరి మనం ఈ గందరగోళంలో ఎలా బ్రతకాలి? దీనికే ఈ పుస్తకం బాధకు ఒక విరుగుడును మన ముందు పెడుతుంది. మనం సాధారణంగా హ్యాపీనెస్ని వెతుక్కుంటూ ఉంటాం. కానీ పీటర్సన్ ఏమంటారంటే అది కరెక్ట్ టార్గెట్ కాదు. ఎందుకంటే హ్యాపీనెస్ అనేది టెంపరరీ. ఒక మంచి జీవితం అంటే హ్యాపీగా ఉండటం కాదు, మీనింగ్ఫుల్గా ఉండటం. మరి ఆ మీనింగ్ ఎక్కడ దొరుకుతుంది? బాధ్యతలు తీసుకోవడంలో, కష్టాలను ధైర్యంగా ఎదుర్కోవడంలో దొరుకుతుంది. ఈ కేయాస్కి విరుగుడు కొన్ని సింపుల్ సూత్రాల్లోనే ఉంది. అవేంటంటే, ఎప్పుడూ నిజమే మాట్లాడండి, అబద్ధాలకు దూరంగా ఉండండి, రెస్పాన్సిబిలిటీ తీసుకోండి, మన లైఫ్లోని సమస్యలకు మనమే బాధ్యులం, టెంపరరీ కంఫర్ట్ కోసం కాకుండా ఒక పెద్ద లక్ష్యం కోసం పనిచేయండి, ఇంకా మంచి భవిష్యత్తు కోసం ఈరోజు కొన్ని త్యాగాలు చేయండి. ఇవి జస్ట్ సలహాలు కావు, మీనింగ్ఫుల్ లైఫ్కి ఇవే దారులు. చివరిగా ఈ సొల్యూషన్ పాసివ్గా ఉండటం కాదు. అంటే చెడుకు దూరంగా ఉంటే చాలు అనుకోవడం కాదు. ఒక హీరోలా మనం యాక్టివ్గా ప్రపంచంలోకి వెళ్ళాలి, ఆ గందరగోళాన్ని ఎదుర్కోవాలి, దాని నుంచి ఏదో ఒక విలువైన దాన్ని క్రియేట్ చేయాలి. మంచిని మనం నిర్మించాలి. అంతేగాని చెడు లేదు కదా అని సైలెంట్గా కూర్చోటం కాదు.
ఈ ఐడియాలన్నీ వినడానికి చాలా గొప్పగా ఉన్నాయి కదా, కానీ అసలు ఎక్కడ మొదలుపెట్టాలి? ప్రపంచాన్ని మార్చే ముందు మన జర్నీ ఎక్కడ స్టార్ట్ చెయ్యాలి? దీనికి ఈ పుస్తకమిచ్చే చాలా ప్రాక్టికల్ సలహా ఏంటంటే, మనం సరిదిద్దగలిగే దానితో మొదలుపెట్టాలి. పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకోవడం చాలా ముఖ్యం. కానీ ప్రపంచంలోని సమస్యలన్నింటినీ ఒకేసారి మనమే సాల్వ్ చేసేయాలని అనుకోవద్దు. దానికి బదులుగా మన కంట్రోల్లో ఉన్న చిన్న చిన్న విషయాలపై ఫోకస్ పెట్టాలి. మన చుట్టూ ఉన్న చిన్నపాటి గందరగోళాన్ని మనం సరిదిద్దినప్పుడు ఆటోమేటిక్గా పెద్ద ఛాలెంజెస్ని ఫేస్ చేసే స్ట్రెంగ్త్ మనకు వస్తుంది. మరి ఇప్పుడే మనం ఏం సరిదిద్దగలం? బహుశా అది మన రూంలో పేరుకుపోయిన పేపర్ల కుప్ప కావచ్చు, లేదా మనం ఎప్పట్నుంచో వాయిదా వేస్తున్న ఒక కష్టమైన సంభాషణ, లేదంటే మన ఇంటిని ఇంకొంచెం శుభ్రంగా ఉంచుకోవడం. ఇవి చాలా చిన్నవిలా అనిపించవచ్చు, కానీ గుర్తుంచుకోండి, మనం చేసే ప్రతి చిన్న పని ఆ గందరగోళంపై మనం సాధించిన ఒక విజయం. అసలైన మార్పు ఇక్కడి నుంచి మొదలవుతుంది. సో ఈ విశ్లేషణను ముగించే ముందు మనల్ని మనం ఈ ఒక్క ప్రశ్న అడుగుదాం. జీవితంలోని ఈ పెద్ద పెద్ద సమస్యల మధ్య, ఈ గందరగోళం మధ్య ఈరోజు మనం సరిదిద్దగలిగే ఆ ఒక్క చిన్న విషయమేంటి? ఎందుకంటే గుర్తుంచుకోండి, ప్రపంచాన్ని ఒక మంచి ప్రదేశంగా మార్చే ప్రయాణం ఎప్పుడూ మన కంట్రోల్లో ఉన్న ఆ ఒక్క చిన్న అడుగుతోనే మొదలవుతుంది.